చెప్పిన.
భక్తుడు: ఆనందానుభవము ఎలా పొందేది? మహర్షి: ఆనందానుభవం లేదనుకోవటం మానివేయడం ద్వారా.
చెప్పిన.
భక్తుడు: మనోవృత్తుల నుండి వీడిపోవటం అన్నమాట. మహర్షి: అనేక మనోవృత్తులు లేకుండా ఒకే మనోవృత్తిలో ఉండటం.
కింద కదా.
భక్తుడు: కానీ ఆనందం అనుభవం కావాలి కదా. మహర్షి: నిన్ను నీవు మరువకుండటం వల్ల వచ్చేదే ఆనందము. నీ నిజ స్వరూపాన్ని కాదని ఎలా ఉండగలవు? అది ప్రేమకు మూల స్థానం. ప్రేమయే ఆనందం. ఆనంద స్థితికి ప్రేమ స్థితికి తేడా లేదు.
ఇంకెంతకు మించి ఏ వేదాంతం చెప్తారండి? పండు వలిసినట్టుగా భగవాన్ ఆయన ఏమో పెద్ద పెద్ద సంస్కృతంలో చెప్పలేదు. స్వామి, ఆనంద అనుభవం ఎలా పొందేది? దానికి నవ్వు వచ్చింది ఆయనకి. ఆనందం నీలోనే పెట్టుకొని బయట ఎతుకుతున్నావు. ఇది ఎలాంటిదైనా గొర్రె సంఖలో పెట్టుకొని ఊరంతా ఎతికాడంట ఒక అతను. నీలాంటి సుబ్బయ్య ఎవరు కనబడి, ఏమన్నా ఎందుకు నా ఎతుకుతున్నావు అని మా భాస్కర్ అడిగినాడు. గొర్రె పోయింది భాస్కర్ అన్నాడు. నీ సంఖలోనే ఉంది చూడండి అన్నాడు. ఒరే, ఈ వేదాంతంలో ఉన్న ఇవన్నీ. ఒక నెక్లెస్ వేసుకొని ఇల్లంతా ఎతికిందంట ఆమె. ఎక్కడో పడిపోయింది, ఏడ్చింది, దుల్లాడింది, అందరికి ఫోన్లు చేసింది. ఎవరో తెలివైనటువంటి మన ప్రసన్నమ్మ మంజులమ్మ అంటోళ్ళు కనబడి, ఏం వదినా, ఏమక్క ఏడుస్తున్నా? నెక్లెస్ పోయిందమ్మా, ఏడ పెట్టినాను అనుకుంటా. నీ మెడలోనే ఉందే. ఓరే, అప్పుడు అద్దంలో చూసుకుంది. అలా ఆనందం నీలోనే పెట్టుకొని బయట ఆనందం కోసం వెతుకుతున్నావు. బయట ఆనందం అంటే ఊటీకి పోతే ఆనందం ఉంది, బోటీ తింటే ఆనందం ఉంది, 5 స్టార్ హోటల్లో ఉంటే ఆనందం ఉంది. ఎంతవరకు నువ్వు డబ్బులు కట్టేంతవరకు ఆనందం. అక్కడ కూడా ఆనందం నీలోనే ఉంది. ఎక్కడ ఎతకుతావు ఆనందాన్ని? ఆనందం నీలోనే ఉందమ్మా, నువ్వు చూడడంలే. అందుకని ఆనందమా ఆనందమో అని పాడింది మనం. ఆనందాన్ని ఎక్కడో ఎతుకుతున్నారు, నీలోనే ఉన్నది, నీవయ్యే ఉన్నావు అని భగవాన్ చెప్తున్నాడమ్మా. వినండి. ఆనంద అనుభవం స్వామి, ఆనంద అనుభవం ఎలా పొందాలి అన్నాడు. ఆయన ఏమన్నాడు? సింపుల్. ఏమని? ఆనంద అనుభవం లేదనుకోవడం మానేయండి. భలే ఉన్న రూలా. స్వామి నేను ధనవంతుని ఎట్లవ్వాలి అని అడిగినారు అనుకోండి, నేను పేదవాడిని కాదు అని అనుకోవడం ముగిచ్చేయి. నువ్వు పేదవాడు కాదంటే ఇంకెవరు నువ్వా? ధనవంతుడివే. ఎక్సలెంట్ రూల్ ఇది. భగవాన్ రమణుడు ఎంత సింపుల్గా చెప్పాడు. నేను ఆనందం పొందలేదు అనుకోవటం లేదు, పొందుతానే ఉన్నాను అనుకో అనుకో అనుకుంటే అని.
ఏనన్నా ఇప్పుడు నా కాళ్ళు నొప్పులమ్మా, నడవలేకపోతున్నా మన వాళ్ళు అంటుంటారు. బయలుదేరినా నేను పటక్కమని పట్టింది నరం ఇక్కడ, అందుకని నేను రాలేకపోయాను. ఏనన్నా అంటాం. మరే అయ్యో నాకే ఇన్ని ఇబ్బందులు అనుకుంటే ఒక అతనికి కాళ్ళు లేకనే ఆ బ్రిడ్జి మీద, ఆ భూమి మీద నడుచుకుంటూ పోతుంది. ఒరే, ఈ విధంగా ఒక్కరికంటే ఒకరికి అనేకమైన హీనస్థితులు కలిగి ఉన్నాయి. అయ్యో నాకు పెళ్లికి పోవాలనుకుంటే ఈ పాడు సంసారం ఈ మగోడు ఏమైనా తీసిచ్చినాడా, ఒక్క చైన్ కూడా వేసుకోలేకపోతా. అక్కడికి పోతే ఒక ఆమె చిరిగిపోయిన చీర కట్టుకుని పెళ్లికి వచ్చి ఉంటుంది. అరే రే రే, నాకంటే ఇంకా దీనులు ఉన్నారు. ఇది ఆనందం. నువ్వు అనుభవించగలిగితే ఆనందం నీలోనే ఉంది నాయనా. కాబట్టి ప్రతి క్షణం ఆనందంగా గడపడం నేర్చుకోండి, ఇదే ఆనందం. నాకు బాధలు ఉన్నాయి, బాధలు పక్కన పెట్టమా. కోయిలకి ఏమి ఆస్తులు ఉన్నాయి అంత తీయగా కూ కూ అంటున్నా చెప్పండి. దానికి ఏమన్నా డూప్లెక్స్ ఇల్లు ఉన్నదా? కొంప కొడలే దానికి. అసలు దానికి కొంప లేకనే గుడ్లు కాకి గుళ్ళు పెడుతుంది అది. ఎంత ఆనందంగా పాట పాడుతుంటే అది. ఇంత కలిగిన వాళ్ళని ఏడుస్తా ఉన్నాం. ఇప్పుడు మానవులు దుర్మార్గులు, అవునా కదా? ఏమి లేనటువంటి ఆనందంగా ఉంటుంది. చూడు ఆ కుక్క తెల్లోడా అంటే పరిగెత్తా ఉంది, దానికి ఉండే ఆనందం మనకులే. తోకాడిస్తా ఉంది ఆనందంగా, ఏమంటాం అది. కాబట్టి ఆనందం నాకు లేదు అనుకోవడమే దుఃఖం. నువ్వు ఆనంద స్వరూపుడే. ఎందుకు నేనున్నాను అనే ఎరుకకు ఇవన్నీ జోడిస్తేనే దుఃఖం. ఏనా? ఒక్కొక్కరికొక్కొక్క దుఃఖం. ధనం ఉండిందనుకో ధనం పోతుందని భయం, భోగే రోగ భయం అని మహానుభావుడు చాలా బాగా రాశాడు. ఆ భయాలు ఎవరెవరికి ఏ భయం ఉంటుందని. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం. అందంగా ఉన్నాను అనుకునే వాళ్ళకి ఏం భయం? ఏందమ్మా మడతలు పడిపోతారు ఏందో ఆ భయం. డబ్బున్న వాడికి డబ్బు పోతుందని భయం. మంచి కులవంతుడు, మంచి కులం, మంచి క్యాస్ట్ అనుకునే వాడికి ఏ భయం? కుల భ్రష్టత. ఎక్కడ తన కూతురు కొడుకు ఏరే క్యాస్ట్ వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటారనే భయం. వాడు మెయింటైన్ చేస్తుంటాడు ఆ విధంగా. రే వాడికి ఆ భయం. ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం నిండిపోతా ఉంది. ఎందుకు? ఈ నెత్తిన వేసుకుని ఉన్నాడు, నేను ఫలానా అనుకుంటేనే అది. నువ్వు అవన్నీ కావయా? అప్పుడు ఏం జరిగినా సిద్ధం.
నేను అన్నటువంటి దానికి ఇవన్నీ ఏమి లేవు. నేను అనే స్ఫురణ ఎరుకకు ఇవన్నీ లేవు. అవి మనం తగిలించుకున్నాం. తగిలించుకునేటివి ఎప్పుడైనా వదిలి వెళుతాయి. ఏమన్నా అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ఆనందం ఎక్కడుంది నాయనా భాస్కరా? మనోవృత్తుల నుండి వీడిపోవడం అన్న మాట అన్నాడు భక్తుడు. మనోవృత్తులు అంటే ఏంటైనా ఇవే మనోవృత్తులు అంటే అవి క్రీడ్ అనే ఆలోచనలు, మన స్టేటస్లు, ఇవన్నీ మనోవృత్తులు. ఆ మహర్షి అనేక మనోవృత్తులు లేకుండా ఒకే మనోవృత్తిలో ఉండండి, మంచి అదే ఏకాగ్రత, దాన్నే ధ్యానం, దానినే సత్సంగం. మనకు 1000 ఉన్నాయి మనోవృత్తులు. ఏమిటి మనోవృత్తులు అని? వృత్తి అంటే తిరగడం నాయన. నేను ఫలానా తిరగతానే ఉంటాడు గిరగీసుకొని, నేను అందగాన్ని అన్న తిరుగుతుంటాడు, ఏదో అన్నం లేనివాడితో మాట్లాడరు. నాకు 1000 సొక్కాలు ఉన్నాయి, తిరుగుతూనే ఉంటాడు. ఈ రకంగా అనేకమైనటువంటివి మనోవృత్తులు మనం కల్పించుకొని దాని చుట్టే తిరుగుతుంటాం మనం, దాన్ని దాటి అవతలకు రాము. నేనన్నా నలుగురిలోకి వచ్చి కలవలేము మనం అప్పుడు. ఎందుకు నాయనా? స్టేటస్. నేను PhD చేసిన 10th class fail అయినంత మాట్లాడేది నేనా? నేనేం నా స్టేటస్ ఏం PhD వాళ్ళతోనే మాట్లాడాలా? ఏం PhD ఏనా? ఈ పరిధి దాటి రావాలి. కాబట్టి ఈ మనోవృత్తులు అనేక ఉన్నాయి నీకు. ఈ మనోవృత్తులు ఒకటికి రా, ఒకదానికన్నా రా, అన్ని పోగొట్టుకో. ఇవి తీసి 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 వచ్చి ఒకటి పెట్టుకో. ఏమిటది? నేను భక్తుడను, ఆడకు నిలుపు. రైట్. భక్తులది ఏ కులం లేదు, భక్తులది ఏ మతం లేదు, భక్తులది ఆడా మగ లేదు, భక్తులు ముసలి వాళ్ళ పసివాళ్ళ లేదు, భక్తులందరికీ అన్నం, ఆడవాళ్ళకి వేరే అన్నం, మగవాళ్ళకి వేరే అన్నం ఉండదా? లేదు, అందరికీ ఒకే మామిడికాయ పులుసు అందరికీ అయ్యే. గోపి సంగతి వాడు తాత వచ్చిన వాడు ఆ గడ్డితోనే పోయాల్సిందే. ఇంక దానిలో తేడా ఏముందండి? అందరూ ఒకటే. ఇది ఆనందం. అలా ఆనందంగా ఉంటాం మనం. ఇక్కడ చీకటి ఆవరిస్తూ ఉంది, లోపల దుఃఖం ఆవరిస్తూ ఉంది. పోదాం పోదాం పోదాం, లేండి లేండి లేండి. కాబట్టి ఈ యొక్క ఆనందాన్ని అనేక మనోవృత్తుల నుంచి తొలగండి, ఒకే మనోవృత్తులోకి రండి. కానీ ఆనందం అనుభవం కావాలి కదా. దానికి మహర్షి ఏమన్నాడు ఆయన? నిన్ను నీవు మరవకుండుట వల్ల వచ్చేదే ఆనందం. ఎక్సలెంట్. నిన్ను నువ్వు మర్చిపోయావో దుఃఖం, నిన్ను నువ్వు మరవకుండా ఉన్నావో ఏమైంది నాన్న వింటున్నారా? ఆయన హరి గారు అనేకమైన క్వశ్చన్లు అడుగుతుంటే ఇప్పుడు దీనికి ఆన్సర్లన్నీ ఇవే ఉన్నాయి. ఇంకా ఆనందం ఎక్కడ ఎత్తుతావు హరి గారు?
ఆయన అంటున్నాడు, స్టేట్మెంట్ చూడండి ఎంత గొప్ప స్టేట్మెంట్. నిన్ను నువ్వు మరిచిపోవడమే దుఃఖం. నిన్ను నువ్వు మరిచిపోతే నీ మనోవృత్తులు అవన్నీ బయట మనకు పడిపోయినాయి. నాయన అర్థమవుతుందనా? ఈజీ. మనల్ని నేనున్నాను అనే ఎరుకును నువ్వు మర్చిపోయావో అవన్నీ వచ్చి పడ్డాయి. ఏం పడ్డాయి? నేను పలానా ఆఫీసర్ని, నాకు ఇంత ఆస్తుంది, నాకు అవి, నాది ఇది, నాకు ఇంతమంది కొడుకులు కూతుర్లు ఇల్లు, ఇవన్నీ వచ్చి పడ్డాయి. వాటిలోనే అనేకమైన మనోవృత్తుల్లో ఉన్నావో నేను మర్చిపోయావు, నేనులోనే ఉన్నావో వాటిని మర్చిపోయావు. అవి దుఃఖాలకు కారణాలు, ఇది ఆనందానికి కారణం. నువ్వు ఆనందంలోనే ఆనందంగా ఉండకుండా దుఃఖంలోకి పెట్టి చేపలాగా వలలో తలదూర్చి అయ్యో నన్ను బెస్తవాడు పట్టేశాడు అంటున్నాడు. బెస్తవాడు పట్టాడా? నువ్వు పోయి తలదూర్చావా? నువ్వు తెలివైన దానివైతే ఏదో ఉన్నట్టుగా ఉంది, ఇన్ని రోజులు ఆ కొలనులో తిరుగుతున్నావు కదా. ఏమండి బంగారు పక్కి గారు, కొరమేను గారు, మీకు తెలుసు కదా ఆ పొజిషన్. మరి ఓహో ఏదో ఉన్నంతగా నాలెడ్జ్ నీకు లేదా? అలా తోకతట అనేసి ఇటు వెళ్ళొచ్చు కదా. లే, మీకు తెలియదు, చేపలు గమనించండి. నేను గమనిస్తాను. స్కూల్ దగ్గర ఒక కొలను ఉంది, ఆడికి నిలబడతాను ఒక 10 నిమిషాలు. కొరమేను మాత్రం చాలా రాజు టీవీతో వస్తుంది, అట్ట వస్తుంది. పక్కినోళ్ళ పలక్కంది ఏంది పక్కి పిల్లలు అవి అలా ఇటు తిరుగుతాయి, ఇటు తిరుగుతాయి, ఇటు తిరిగి పలక్కమని లేసి మళ్ళీ గంతేస్తాయి. కొరమేనట్టు రాదు, రాజులాగా వస్తుంది. అది పోవడం కూడా టీవీగా పోతుంటుంది. ఏదైనా నీళ్ళు దగ్గర పైకి అట్లా వచ్చి ఒక బుట్టకు అట్టేసి మళ్ళీ దాని స్టేటస్ మెయింటైన్ చేస్తుంది. చేపల్లో కూడా ఏమిరా ఇది, అది గమనించాను నేను. అలా ఈ చేపల వలను తప్పించుకుని వెళ్ళొచ్చు కదా, లే. అలా మనం కూడా దుఃఖాలు అన్నటువంటి మనోవృత్తుల్లో తలదూర్చి ఆనందం అన్నటువంటి నేనున్నాననే స్ఫురణ వదిలిపెట్టి, ఆనందాన్ని వదిలిపెట్టి దుఃఖంలో తలదూర్చి నాకు దుఃఖము, నాకు దుఃఖము, ఆ దేవుడి దగ్గరకు పోయినానమ్మా నాకు దుఃఖాలే అని అంటున్నారే. ఏనా? ఓకే. కాబట్టి ఆనంద అనుభవం అదేనయ్యా. నీ నిజస్వరూపాన్ని కాదని ఎలా ఉండగలవు? కాబట్టి నీ నిజస్వరూపాన్ని మరవవద్దు, నేనున్నాననే స్ఫురణ మరవవద్దు అని చెబుతున్నాడు. అది ప్రేమకు మూలస్థానం. ఏనన్నా ప్రేమ, ప్రేమ అంగళ్ళు అమ్మేది కాదు. మీరు అంగడిలో పోయిన ఆయన ఒక 10 రూపాయలకు ప్రేమ అయినానంటే ఏం ప్రేమ ఇచ్చేది కూడా కాదు. ఎట్టిస్తావమ్మా నాకు ఒక 10 రూపాయల ప్రేమ ఏమ్మా, ఎట్లిస్తావు? ప్రేమ హృదయాంతర్గతమైనది. ఏనా హృదయం. ఇప్పుడు మిమ్మల్ని ప్రేమించాలంటే కేవలం ఈ బిడ్డలంటే నాకు ఇష్టం నాయనా, ఇలా నేను ప్రేమిస్తున్నాను నాయనా అని చెప్పి మళ్ళీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విడివిడిగా తిడతా ఉంటే దాన్ని ప్రేమ అంటారా? ప్రేమ చూపించవలసిందే కానీ చెప్పేది కాదు. నా భార్య అంటే నాకు భలే ఇష్టం అనే మంచిగానే గుద్ది వదిలేస్తుంటే ఒకరిని ఏమన్నా చెప్పండి, నా భార్య అంటే నాకు ప్రేమ సార్ అనేది ఫలానా గుద్దేది, దీన్ని ప్రేమ అంటారమ్మా? దాన్ని ప్రేమ అన్నారు. కొంతమంది ఉన్నారు ఆ విధంగా పురుషులు కూడా ఉన్నారు. కాబట్టి నీ నిజ స్వరూపాన్ని నువ్వు మర్చిపోతే దుఃఖమయ్యా. అది ప్రేమకు మూలస్థానం. ప్రేమయే ఆనందం. ఆనందమన్నా నిజస్వరూపమన్నా ఆత్మ సాక్షాత్కారం అన్నా ఒక్కటే ఒకటి, ఎరుకన్నా ఒక్కటేనయా. అదే ప్రేమ, అదే ఆనందం, సచ్చిత్ ఆనందం. ఆనందమే ప్రేమ. ప్రేమ పరిడి వెళితే నీకు ఆత్మ సాక్షాత్కారం కలిగినట్లే. అదే ఆనందం అండి. ప్రేమ ఆత్మ సాక్షాత్కారం కలిగిన మహాపురుషులు ఎలా ఉంటారు? ఆత్మ సాక్షాత్కారం కలిగిన రమణులు పాము ఎందును, కప్ప ఎందును, కుక్క ఎందును, కోతి ఎందును అంతా ప్రేమే. పులిలో కూడా పరమాత్మని. ఎంత గొప్ప విషయం అండి. ఆ స్థాయికి మనం ఎదగాలి. అదే ప్రేమ, అదే భగవత్ సాక్షాత్కారం. అంతేకాని ఇక భగవంతుడు ఒక ఆయన నీకు ఎదురుగా కనబడి, నాయనలారా నువ్వు రాజులపాలెం ఆశ్రమంలో ఉన్నావు కదా, అవును స్వామి కనబడ్డాను, కళ్ళు తెరువు అని వెనక మ్యూజిక్ ఒకటి వచ్చి కర్రని తిరగతా, ఆ స్వామి శ్రీకంఠ శ్రీనీల కంఠ హరహర మహాదేవ శంభో శంకర కన్నప్ప కనబడిన తర్వాత నాకైనా స్వామి మధ్యలో ఎవరికైనా కనబడ్డావా? మళ్ళీ అది కూడా ఇలా ఎవరు కనబడడు. ఈ ప్రేమను అనుభవం తెచ్చుకోవడమే సాక్షాత్కారం. అలా కనబడ్డది సినిమాలో. ఆత్మ సాక్షాత్కారం ఎలా పొందాడని ఆ దర్శకుడు ఎలా ఇంకా సినిమా తీయలేడు. ఎలా తీస్తాడండి? తీయాలంటే ఇంక ఇది ఒక సిచ్యువేషన్ పెట్టాలి. వాళ్ళు కూడా తల గిర్రని తిరుక్కొని పెట్టినారు. ఇంకా వాళ్ళు కూడా విశ్వరూపం చూపించాలంటే వాళ్ళ బడ్డ పాటలు అంతా ఇంత ఉండవు. అట్ట ముక్కలు కోసి ఇన్ని తలకాయలు ఆ అంటూ ఒక తలకాయ ఇన్ని తలకాయలు సెట్ చేసి అవి ఊగకూడదు. మళ్ళీ ఎన్నో ఇబ్బందులు అవి మీకు తెలియదు. కాబట్టి మీరంతా ఆత్మ సాక్షాత్కారం పొద్దుటి నుంచి ఇప్పుడు అనుభవిస్తూనే ఉన్నారు. ఇప్పుడు నేను చెప్తే కానీ మీకు గుర్తుకు రాదు, ఇంటికి పోవాలి కదంటే అవును కదా, ఇది ఆత్మ సాక్షాత్కారం. ఇది ఆనందంలో ఉన్నావు నాయన. ఈ ఆనందంలో ఉండడమే ఆత్మ సాక్షాత్కారం. అయితే వాళ్ళు 24 అవర్స్ ఆత్మ సాక్షాత్కారంలో ఉన్నారు, మనం అప్పుడప్పుడు ఉంటున్నాం అంతే. ఇప్పుడు చెప్పండి, మీరు ఆత్మానుభూతి పొందారా లేదా? పొందాం.
అయితే పొందిన డ్యూరేషన్ తక్కువ, మనకు కొన్ని గంటలు నిమిషాల్లో నిలుస్తూ ఉంది. వాళ్ళు 24 అవర్స్లో ఉన్నారు, ఎప్పుడూ ఆనందంలో ఉన్నారు. దాన్ని ఆ మహాపురుషులు నిలబెట్టారు. మీరు కూడా పొందుతారు. మనం అందరం కూడా ఆత్మ సాక్షాత్కారం పొందే తీరుతాము. ఇంత సులభమైన విద్యను కఠినతరం చేసేశారు. కాబట్టి ప్రేమయే ఆనందం. ఆనంద స్థితికి ప్రేమ స్థితికి తేడానే లేదు. నువ్వు ప్రేమ అన్నా, ఆనందం అన్నా, ఆత్మ సాక్షాత్కారం అన్నా, ఆత్మానుభూతి అన్నా, దైవ దర్శనం అన్నా, ఎరుకన్నా ఇదే. ఇంకేమైనా డౌట్లు నాయనా? అంతే. ఇది ఆనంద అనుభవానికి మార్గాలు నాయన. ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఇక ఆనందం అక్కడుంది ఇక్కడుంది అనుకోవద్దు. ఆదివారం ఆదివారం ఇక్కడికి వచ్చింది, ఇక్కడే ఉంది, మన ఆశ్రమంలో ఉంది. లేకపోతే మీకు అప్పుడప్పుడు నిమ్మకాయతో నీళ్ళు ఇస్తే, మంచి నీళ్ళు ఇస్తే, టీ ఇస్తే, ఫ్యాన్లు వేస్తే, కూర్చోమంటివి, పడుకోమంటివి, భోజనం పెడితే, ఇన్ని చెప్పి ఆనందంగా మిమ్మల్ని చూసుకుంటే అరటి పండు కూడా ఇచ్చు.
రమ్మనుంటే రాకుండా
ఇది రైట్.
10 మంది 20 మంది మనం కూడా రాము.
భాస్కరా.